న్యూస్ ప్రేక్షలకు నమస్కారం తన మృతికి ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ మహిళా రవితేజ కారణం అంటూ కమ్మ పుట్టుక పుట్టిన నన్ను వసై అంటూ అందరి ముందు అవమానిస్తాడా అంటూ సెల్ఫీ వీడియో తీసుకుని మాధురి ఆత్మహత్య చికిత్స పొందుతూ మృతి ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం బిబరింతలపాడు గ్రామానికి చెందిన అబ్బూరి మాధురి గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులకు వెళ్ళగా పని ప్రదేశంలో ఫీల్డ్ అసిస్టెంట్ మహిళా రవితేజతో వాగ్వాదం అందరి ముందు అమర్యాదంగా మాట్లాడుతూ మీదకు రావటాన్ని జీర్ణించుకోలేకపోతున్నానని అవమానంగా ఉందని కన్నింటి పర్యంతమై అవమానాన్ని తట్టుకోలేక చనిపోతున్నానని చెప్పి సెల్ఫీ వీడియో తీసుకుని పురుగుల మందు తాగి ఆత్మహత్య తన చావును టీడీపీ ఎమ్మెల్యే తంగిరల సౌమ్య సీరియస్ గా తీసుకొని భవిష్యత్తులో మహిళలకు కించపరిచేలాగా మాట్లాడాలంటే భయపడేలా కఠిన చర్యలు తీసుకోవాలని కోరిన మహిళ జనానికి నలభై ఐదు వేల రూపాయలు వేడికి ఎంత సొమ్ము అనేది అక్రమంగా ఈ కరువు పని కింద పోతుందని తెలుసుకోవాలి సౌమ్యక్క నువ్వు నందుగా ఎమ్మెల్లీ నువ్వంటే నాకు చాలా అభిమానం అక్క నిజంగా అక్క నాకు చంద్రాన్న అంటే అంత పిచ్చునక్క నిన్న కూడా పిఎం వచ్చాడంటే మీటింగ్కి నేను నా ఖర్చుతో చుట్టబెట్టుకుని నేను బ్యాన్ వేసుకుని నేను వచ్చాను వాటి అంటే నాకు అంత అభిప్రానం అక్క దీన్ని నువ్వు సీరియస్గా తీసుకోవాలి వాడికి ఎట్ట పడాలంటే వాడు ఇంకొక ఆడదాన్ని ఇంకొక ఆడదాన్ని అనాలంటే వాడింట్లో వాడి పిల్లం ఆడది వాడి కన్నా తల్లి ఆడది నువ్వెప్పటికీ చెప్పుకుంటావే పోవే ఎవత్వే నువ్వు అని అమర్యాదగా అమంగా అమర్యాదగా మాట్లాడా నేను ఒక్క మాట కూడా నేను అబ్బాయిని ఒక్క మాట కూడా అన్న పోరా నేను అన్న అందులో కానీ వాడు నన్ను అంత మాట అన్నాను నేను నాకంతా పరువు పోయింది నాకు ఇంతవరకు నన్ను ఈ ఊర్లో అన్నోళ్ళు కాదు నన్ను ఎక్కడ ఒక్క మాట అన్నారు నేను స్కూల్లో టీచర్ చేశాను నేను ఒక కొట్టు పెట్టుకున్నా ఒక నెట్ సెంటర్ పెట్టుకున్నాను కేవలం కరువు పని పోతే మూడు వందల రూపాయలు వస్తాయి నా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుతున్నాను వాడికి డబ్బులు వస్తాయి వాడికి నన్న కొంచెం కల్చర్కి వచ్చిన ఉద్దేశంతో కనపడి అయిపోతాయి అలాంటివి నన్ను కొట్టుకొని ఎన్ని ఎన్ని మాట్లాడాడు నేను ఇంకా బతకడం నాకు బతకడం ఇష్టం లేదు నేను చచ్చిపోతున్నాను స్వామి అక్క చంద్రాన్న జనసేన అన్నం పవన్ కళ్యాణ్ అన్న పంచ అన్నను వంటి చాలా భయం తెలుసా జనానికి ఎక్క క రూపంలో ఎవరు చెప్పుకుంటారన్న ఆ అవతలు ఉంది జనసే అవతలు ఉంది పవన్ కళ్యాణ్ ఎవరు తినవా తగ్గేదలా తిత్తు తిత్తు తెత్తడు అని చెప్పి కరెక్ట్గా అయిపోతుంది కానీ కొంతమందికి బలుపు ఉందన్న కొంతమందికి ఎవడేం ఎప్పుడేం భీమితుడు ఇప్పుడేమో పీడీ గారికి కంప్లైంట్ ఇవ్వచ్చు అన్న కానీ పీడీ గారికి కంప్లైంట్ ఇస్తే మా ఊర్లో కరూపాన్ని నాశనం వెళ్ళిపోయింది నా వల్ల ఒక రెండు వందల మంది కుటుంబాలు ఇబ్బంది పడతాయి వంద కుటుంబాలు ఇబ్బంది పడతాయి అందుకని నేను పెట్టదంచుకోలే కానీ ఉంటారు కొడుకులుంట బొలుపు పార్టీ ఇచ్చిందన్న బలుపుతో ఎవడేం చేయలేడని చెప్పి పార్టీని అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యేలను అడ్డం పెట్టుకొని కానీ మా ఎమ్మెల్యే అట్ట అట్టగా నిక్కర్సైన ఎమ్మెల్యే సౌమ్య అక్క డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ నిజంగా సౌమ్య అక్క గాడ్ ఆఫ్ అక్క నేను చనిపోయినా అక్క నేను చచ్చిపోతున్నా కానీ అక్క నువ్వు మాత్రం వాడిని మాత్రం వదిలిపెట్టద్దు అక్క నాకు ఇద్దరు పిల్లలక్క నా కొడుకు ఇంజనీరింగ్ జరుగుతున్నాడు నా కూతురు శ్రీ చైతన్య నంది కావాలి ఈ సంవత్సరం టెంతకు వచ్చిందక్క అక్క నా ఇద్దరు పిల్లల బాధ్యత మాత్రం నువ్వే తీసుకోవాలి అక్క ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందని పేరు నాకు ఉండాలి ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందని పేరున్నారు పేరు పిచ్చి నా భర్త అన్నయమైపోతాడు నా బిడ్డలన్నీ ఏమైపోతాడు కానీ అక్క వాడు అన్న మాట నేను జీర్ణించుకోలేకపోతాడు అంతమంది ముందు పట్టుకొని ఒక ఆడ కూతురు మీద కుస్తే ఒక్కడంటే ఒక్కడు మాట్లాడలేదు అక్క ఎంత అక్క పార్టీ కోసం అక్క ప్రతి నెల వచ్చి ఎనిమిది నెలలు ఈ ఉద్యోగంలోకి వచ్చి ప్రతి ఒక్కరికి ఏదో సాయం చేస్తూనే ఉంటాను అక్క అక్క అది ఊర్లో అందరికీ దండాలు థ్యాంక్స్ అండి మంచి పిరిదిచ్చారు వస్తే గీసే అన్న పిరిదిచ్చారు వాడు మీద వచ్చాడు ఓకే అండి అందరికీ బాయ్ ఎంకట మాయా సారీ మాయ నేను వెళ్ళిపోతున్నా శ్రీనివాసు మ్యాగీ బాగా చదువుకోండి నేను ఈ అవమానాన్ని చీర్ణించుకోలేకపోతున్నా ఈ అవమానం నాకు అనుమానం ఇది పెద్ద అవమానకరంగా బాధ ఫీల్ అవుతున్నాను అంత మంది పుట్టు ముందు నేను ఒక కమ్మూరు అమ్మాయిని ఒక కమ్మ పుట్టి ఒక సామాజిక మధ్యతరగతి కమ్మ పటక పుట్టి నేను ఒక మగ మనిషి నన్ను రోడ్డు మీద పట్టుకొని వసే గిసే పోవే నీ అంతు తేలుస్తాను నా అంతు నువ్వేంద్ర తేల్చేది నా అంతు నువ్వేంద్ర పైన పైనడు తేలుస్తాడు నీ అంతు నువ్వేం తేలవద్దురా ఒరే నీ బతుకు పైనోడు చూస్తాడు పైన ఒకడు ఉండు వాడు చూతాడు నువ్వేం బాధపడుతురా రవి ఒరే మైలా రవితేజ మైలా రవితేజ మగోడు మాదిరి మగోడు షంషేర్ నువ్వు నన్ను అన్నావు కదా నీ అంత నా భర్త తెలుస్తాడు నీ అంతు నందిగా ఎమ్మెల్యే ప్రభుత్వ చీపు విప్ ధైరాల సౌమ్యక్క తెలిచింది ఈ ఊర్ల నాయకులు నీకు సపోర్ట్ ఉన్నారేమో ఈ ఊర్ల నాయకులు నీకు సపోర్ట్ ఉన్నారేమో అరే నీకు సౌమ్యక్క తెలిచిద్దర నీ అంత సౌమ్యక తెలిచింది శంషేర్గా నా కొడక నీకు నీ అంత సౌమ్యక తెలిచింది ఇప్పుడు అన్న నా కొడక అని ఇప్పటివరకు నేను నన్నలేదు నువ్వు నీ పగరు నీ బలుబు కరువు ఇస్తే పది మందికి చేయాలరా ఒరే ముసలోళ్ళకి ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళకో కాళ్ళి నడవలేని వాళ్ళకో దగ్గరలో పని పెట్టుకొని వాళ్ళకి సాయం చేయరా పదిసార్లు చెప్పుకుంటారు అంతేగాని ఊర్లో ఇళ్ళల్లో కూర్చోబెట్టుకొని అందరికి మచ్చలు ఏమని లేదరా కరువు పని తింటే తిన్నావు కానీ ఎదుటి వాళ్ళకి పిలివిచ్చి మాట్లాడు నా చావుకి ఒక మాటికి నా చావుకి ముమ్మాటికి కారణం మహిళా రవితేజ మహిళా రవితేజ నా చావుకి కారణం మహిళా రవితేజ అది ఏ ఏం చేసుకుంటావు చేసుకోమన్నావు కదా నేను ఏం చేయలేదనుకున్నా వకీల్ నాది అనే కదరా నీకు అంత పొలుపు నేను కదరా నీకు అంత ఏం చేయలేదనే కదరా నీకు అంత బలుపు అయితే మళ్ళీ మరే మా నాన్న ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి చచ్చిపోయి ఆడికన్నా తాత ఎంత మంది కన్నా పెట్టండి అబ్బు నేసరు ఆయనకన్నా గొప్పడువా అట్టాంట్లో భూములో కలిసిపోయారు రాడుకో నువ్వెంత నువ్వెంతరా నువ్వెంత నీ బొత్తికి ఎంత కానీరా ఒక్కడు గుర్తుపెట్టుకో ఒక ఆడదాన్ని చూసి నవ్వితేనే పాండవ కౌరవులు ఎంత సాగుజచ్చాడో ఒక రావణాసురుడు రాముడి కన్నా ఒకప్పుడు రావణాసురుడు కానీ ఒక ఆడదాని సీత జోడికి పోయినందుకు సాగు చచ్చాడు నువ్వు సంషేరుగా చెప్తున్నా నా మూగుడు చేతులు నీ కన్ఫామ్ మాధురి అబ్బూరి మాధురి అబ్బూరి బతికినా ఏనుగు బతికిన ఏనుగే సత్యన ఏనుగే గుర్తుపెట్టుకో కొడక గుర్తుపెట్టుకో వరే మైలా రవితేజ ఒక రూపని పిత్తనం సంగళపాలం నీకు ఇప్పిస్తాను చూడుకోటి ఇంకో సౌమ్యక్క వాడు అంతు తేడావాళ్ళు సౌమ్యక్క బాయ్ అందరికి మీ మాధురి అబ్బూరి శ్రీనివాస్ బాగా చదువుకో మ్యాగీ బాగా చదువుకో బాగుండండి మీరేం టెన్షన్ పడద్దు అమ్మ పోతే పోయింది కానీ పరుగు కోసం పాత పరుగు పోతే మాదిరి బతకదు నన్ను పది మంది ముందు పరుగుదీశాలు వాడి వాడు పాప వాడే అనుభవిస్తాడు బాయ్ బాయ్ వెంకట్రావు మాయ ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్ ఒక్క నిమిషం ఆకండి డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం